Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం Ravva Laddu చేస్తామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అంటాం కదా, అదొక కప్పు తీసుకున్నాం. తర్వాత పచ్చి కొబ్బరి, ఈ పచ్చి కొబ్బరిని ఏంటి తర్వాత మిక్సీ వేసుకొని తురుము పట్టుకోవాలన్నమాట. తర్వాత షుగర్ అండి, తర్వాత చూసారా నెయ్యి, జీడిపప్పు, యాలకుల పొడి. అంతేనండి, సింపుల్. చక్కగా బ్రహ్మాండమైన రవ్వ లడ్లు ఇంటిల్లి బాదిగా వస్తాయి. పిల్లలకి ఒకటి రెండు ఎక్కువ కూడా ఇచ్చేసుకోవచ్చు అనమాట. దానికి ముందుగా ఏం లేదండి, కామెంట్ బాక్స్లో ఈఆర్ అని ఎస్ఆర్ అని రెండు కామాలు పెట్టి రెండు చుక్కలు పెడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు. మీకు ఏమైనా డౌట్ ఉందనుకోండి, కొద్దిగా క్లియర్గా కనుక మీరు చెప్పగలిగితే, అంటే కామెంట్ బాక్స్లో పెట్టగలిగితే మీ సందేహాన్ని తీర్చడానికి నేను ప్రయత్నిస్తాను. ఓకేనా? ఇక రవ్వ లడ్డులోకి వెళ్దామా? బాండీ హీట్ అయిందండి. ముందుగా మనం నెయ్యి వేసుకుందాం. సరే, ఎలా ఉంది నెయ్యి? తర్వాత జీడిపప్పు అంతా కూడా, ఈ Ravva Laddu అంతా కూడా సన్నమంట మీద మాత్రమే చెయ్యాలి, అది మ్యాండేటరీ, గుర్తుపెట్టుకోండి. తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇందాక తీసుకున్నాం కదా, అది తురుము పట్టినాం మిక్సీలో, అది కూడా వేసేయండి. ఇప్పుడు నెయ్యి, జీడిపప్పు, ఆ కొబ్బరి బాగా చక్కగా ఫ్రై చేయండి. బాగా రెడ్డిష్లా మాత్రం రాకూడదండి, గుర్తుపెట్టుకోండి. చూడండి, నేను అందుకే చూపిస్తున్నాను అనమాట ఎంతవరకు చేయాలి అని. చక్కగా చాలామంది వంటలు చేస్తూ కామెంట్ బాక్స్లో పెడుతున్నారు, చాలా సంతోషం అండి. మేము చేస్తున్నాము, అలాగే మా తెలిసిన వాళ్ళు ఎప్పుడో ఒకళ్ళిద్దరు పంపించాము, వాళ్ళు కూడా బాగుందన్నారు. అన్నిటికంటే నాకు అలా చేయటం నాకు చాలా నచ్చిందండి, చాలా సంతోషం. మనకు అంతకంటే కావాల్సిందే ఉంది చెప్పండి. ఎప్పుడైనా ఎవరో అంటారు, పెడితే పెడతానికి మన దగ్గర ఎంతైనా ఉండొచ్చు, తినేవాళ్ళు దొరకటం అదృష్టం అండి. డబ్బులు ఉండటం అదృష్టం కాదు, తినేవాళ్ళు దొరకటం అదృష్టం. అందుకే కదా మీ ఆడవాళ్ళు వంట ఎంతమంది వచ్చినా కూడా ఎందుకు బయట మేమే చేస్తామంటారు, కానీ ఎప్పుడు కూడా బయటికి వెళ్దాం అంటారు. రానివ్వండి, ఎందుకు బయట ఫుడ్ మంచిది కాదు, వస్తాను ఎంతసేపు చేస్తాను, 10 నిమిషాలు అక్కడక్కడ చేస్తాను. ఎంతమంది వచ్చినా వండి వడ్డిచ్చేది ఎందుకు అంటే ఆ పెట్టడంలో ఉన్న ఆనందం అనేది అంత అద్భుతమైంది. అలా అడుగంటిపోకుండా బాగా కలుపుకోండి. చాలా ఈజీగా అయిపోద్ది అండి, ఫాస్ట్గా అయిపోద్ది. మీరు బాగా కాన్సన్ట్రేషన్ చేసి చక్కగా చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్గా వస్తుంది. ఏదో వచ్చిందంటే వచ్చింది, చేసిందంటే చేసింది. ఒక్కసారి మనం చూసామా, తెలుసుకున్నామా, చేసామా అంటే 100% సక్సెస్ అవ్వాలండి. అదే విజయరహస్యం. కేవలం వంటలోనే కాదు, దేంట్లో అయినా సరే అదే ఫార్ములా. పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవాలి, కాన్ఫిడెంట్గా ఎస్ నాకు వచ్చేసింది అనుకున్నామా, ఇక తేడా ఉండకూడదు అనమాట. కేవలం వంటే కాదండి, ఏదైనా సరే.
చూసారా, అది ఆ పొజిషన్ రావాలన్నమాట. మొత్తం అంతా వేరే దాంట్లో పెట్టేసుకోండి. చూడండి, అదే బాండీలో కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఇందాక మనం చూపించిన దాంట్లో మొత్తం నెయ్యి వేయలేదు. ఇప్పుడు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, ఈ ఉప్మా రవ్వని ఆ నెయ్యిలో చక్కగా వేపుకోండి. మంచి స్మెల్ వస్తుందండి తెలుసా. ఆ స్మెల్ అనేది కేవలం ఆడవాళ్ళకి మాత్రమే ఎక్కువగా అనుభూతి చెందేది. ఆ నెయ్యిలో ఆ రవ్వ ఫ్రై అవుతుంటే వచ్చే స్మెల్, ఆ ఫ్లేవరు సూపర్. అందుకని రవ్వ లడ్డు చేసినప్పుడు జెంట్స్ కూడా పక్కనే ఉండండి, అది కూడా ఎంజాయ్ చేయండి. లైఫ్లో అన్నీ ఎంజాయ్ చేయాలండి. చూడండి, బాగా వేగిపోయింది, ఆ స్మెల్ కూడా వచ్చేస్తుంది, వేగిన స్మెల్. ఇప్పుడు దాంట్లో అది ఆ కొబ్బరి ఇంత మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసేయండి. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా చూడండి. తర్వాత షుగర్, ఎందుకంటే లడ్డు కట్టిన తర్వాత అలా నిలవ ఉండాలండి, గట్టిగా ఉండాలి, కొరికితే అంతవరకే రావాలి. అలా రావాలి అంటే ఏ జాగ్రత్త తీసుకోవాలో మీరు చూడండి. ఇప్పుడు ఆ యాలకుల పొడి కూడా వేసేయండి. అలా బాగా కలపండి. అలా సన్నమంట మీదే అలా బాగా కలుపుకోండి. అంటే లడ్డు మనం లడ్డు కడతాం కదండి, లడ్డు కట్టినప్పుడు చక్కగా నిలవాలంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి, మీరు గమనించండి. లైట్గా వస్తుంది, ఇలా టచ్ చేసేస్తే కొద్దిగా ఏదో లైట్గా ఏదన్నా రాస్తే జిగటగా ఉంటుంది కదా, అట్లా అలా రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత లడ్డు కట్టాలన్నమాట. అంటే అప్పటి వరకు ఇదంతా కూడా ఆ సన్నమంట మీద ఫ్రై చేయాలి, అప్పుడే లడ్డు నీట్గా వస్తుంది. ఈ రవ్వ లడ్డు చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి, మర్చిపోకుండా. చూడండి, అలా అలా మాత్రం ఇక్కడ మాత్రం మీరు కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు. 2 మినిట్సేనండి అంతే. చూపించినంతసేపు, మీరు చూస్తున్నంతసేపే కలపాల్సింది కూడా. చూడు, లైట్గా జిగట వచ్చిందా? ఒక్క నిమిషం, కొద్దిగా ఇంకొద్దిగా అవ్వాలి. చూడండి, ఆ పొజిషన్కి వచ్చేసింది. ఒకసారి అలా టచ్ చేసి చూద్దాం ఒకసారి. చూడండి, అలా వస్తుంది అనమాట. వస్తే ఇక తీసేసేయండి. తీసేసి కొద్దిగా ఒక నిమిషం లైట్గా చల్లారాలి అంతే. ఇక లడ్డు కట్టేసుకుందామండి. ముందు వాటర్ తోటి తడి చేసుకోండి.
తర్వాత అలా లడ్డు కట్టుకోండి ఆ తడి చేతితోటి. ఏమండి, అత్యద్భుతంగా ఓ గుండ్రంగా అంతేం అక్కర్లేదండి. అమ్మ చేసిన వంట అమ్మ చేసింది అలాగే వస్తుంది. కాబట్టి మీకు వచ్చిన విధంగా లడ్డు కట్టుకోండి. చూసారా, చాలు, హ్యాపీ కదా. అలా లడ్లన్నీ చక్కగా రవ్వ లడ్లు కట్టుకోండి. లోపల జీడిపప్పు ఉంది, నెయ్యి వేసాము, సూపర్ టేస్ట్ వస్తుంది. మా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తుంటైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే గంట వస్తుంది, ఆ గంటను కూడా ప్రెస్ చేయండి, అప్పుడే నోటిఫికేషన్ వస్తాయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. Thank you 64 Arts.